జోలె రూపంలో దత్తపాదుకలు ఉంటాయి. జోలెలో సాక్షాత్తు ప్రత్యక్ష దత్తుడు ఆశ్రమంలో ఉన్నటువంటి ఆశ్రమం, ప్రత్యక్ష జ్యోతిర్లింగాలు ఉన్నటువంటి ఆశ్రమం శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. ఇక్కడ సేవయే ముక్తికి సోపానమని చక్కనైనటువంటి సేవా కార్యక్రమాలు నిరంతరం నిర్విరామంగా జరుగుతూనే ఉంటాయి 24 గంటల పర్యంతం. ఇటీవల కాలంలోనే 2400 మంది మహిళల చేత ఏకకాలంలో ఒక అత్యద్భుతమైనటువంటి అనఘాదత్త వ్రతాన్ని నిర్వహణ చేసింది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. అదైన రెండో రోజే ఈ మహాపూజ జరుగుతూ ఉంది. ఇక్కడ నుండి రేపు జనవరి 5వ తేదీ రోజు ఒక అత్యద్భుతమైనటువంటి కార్యక్రమం ఉన్నది, రక్తదాన శిబిరం. రక్తదానం మహాదానం, అవునా? మనకందరికీ తెలుసు. మన రక్తం ఇస్తే మళ్ళీ మనకు ఉత్పత్తి అవుతుంది. తెలిసి కూడా మనం ఏం చేస్తాం? భయానికి ఇవ్వం. ఏమవుతుందో, లోపల రక్తం తగ్గిపోతే మన వ్యాధులు వస్తాయేమో, రకరకాల అవన్నీ అపోహలు. తలసేమియా అని ఒక వ్యాధి ఉంటుందండి. ఆ వ్యాధి గ్రస్తులు రక్తం ఎక్కించకపోతే 24 గంటల లోపు మరణించేస్తారు. విచిత్రమైనటువంటి వ్యాధులు, జన్యులోపం వల్ల వచ్చేటువంటి. ఇక్కడ జరుగుతున్నటువంటి సేవ మీరు ఎవరికైనా మీరెవరికి రక్తం ఇచ్చారో వాళ్ళ అడ్రస్ను మీకు ఇవ్వడం జరుగుతుంది. అంత గొప్ప సేవ శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ద్వారా జరగబోతుంది జనవరి 5వ తేదీ రోజు. గత 2 సంవత్సరాలుగా, గత సంవత్సరం 256 యూనిట్ల రక్తదానాన్ని ఒకే రోజులో చేసి ఈ రెండు రాష్ట్రాలలో అగ్రగామిగా నిలిచింది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. అంతకుముందు సంవత్సరం 356 యూనిట్లు ఇచ్చి రెండు రాష్ట్రాలలో అగ్రగామిగా నిలిచింది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. ఎంతోమంది ప్రాణాన్ని కాపాడబడుతుంది ఆ రక్తము ద్వారా. మనం రక్తం ఇస్తే పునః మళ్ళీ ఉత్పాదన అవుతుంది కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేవు. ఇక్కడ ఇచ్చే రక్తదానం ఎట్లా ఉంటుందంటే మనం అమ్మవారికి సమర్పణ చేస్తాం. మీరు ఇప్పుడు పూజ చేస్తే ఎట్లా సంకల్పం చేశారో అట్లా సంకల్పం చేసి రక్తాన్ని మనం దానం చేయడం జరుగుతుంది. అవి ఎవరికి ఇచ్చారో కూడా మీకు అడ్రస్తో సహా ఇవ్వడం జరుగుతుంది. అంత నిశ్చితంగా అంత గొప్పగా రక్తదాన సేవ ఇక్కడ జరుగుతూ ఉంది. కాబట్టి మనం మనుషులుగా పుట్టినందుకు ఒకరి ప్రాణాన్ని కాపాడడమే మానవత్వానికి ఉదాహరణ. దైవత్వం ఎక్కడుంటుంది అంటే చచ్చిపోతుంటే పోనీ అని అంటామా అని అంటే వాడు మనిషి కాడు అని అంటారు. అవునా? మనం బతికించడం మన లక్ష్యం. కాబట్టి వీలైనటువంటి వాళ్ళంతా కూడా మీ మీ వాళ్ళకందరికీ కూడా చెప్పండి, తెలియజెప్పండి. ఆశ్రమంలో జనవరి 5వ తేదీ రోజు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, జనవరిలో మొదటి వారం ఆదివారం నాడు ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. జనవరి రాగానే మొదటి ఆదివారం నాడు, ఈసారి జనవరి 5వ తేదీ రోజు అత్యద్భుతమైనటువంటి రక్తదాన మహోత్సవం ఆశ్రమం నందు నిర్వహణ చేయడం జరుగుతుంది. తప్పక మీ బంధుమిత్రులందరి చేత రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతూ, ఇక రెండవది ఇక్కడ జరిగేటువంటి శివరాత్రి ఉత్సవం. శివరాత్రి అత్యద్భుతంగా జరుగుతుంది. ఒక్కొక్క శివరాత్రి ఒక్కొక్క విభిన్న లింగానికి అర్చన జరుగుతుంది. గత సంవత్సరం భస్మము చేత లింగం చేశాం ఇక్కడ. సుమారు 20.6 అడుగుల ఎత్తు కలిగినటువంటి భస్మలింగం, యావత్ భారతదేశంలోనే మొట్టమొదటి 128 టన్నుల భస్మం చేత మహాభస్మేశ్వరుణ్ణి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ అర్చించుకునేటువంటి భాగ్యం ఉంటుంది. ఇక్కడ ఏ కార్యక్రమం చేసినా అందరినీ భాగస్వాములను చేస్తారు. ఇప్పుడు వారు చేసేయచ్చు లక్ష బిల్వార్చన చేశారా? లేదండి, మిమ్మల్ని అందరికీ ఇచ్చారు కదా. మనం అందరం కలిసి లక్ష బిల్వార్చన చేశాం. జ్యోతిర్వాస్తు విద్యాపీఠం యొక్క ఉద్దేశం అదే. ఒక్కరు కాదు సంస్కరింపబడేది, లోకము లోకమంతా కూడా సంస్కరింపబడమే విద్యాపీఠం యొక్క ఆశయం. అంతకుముందు సైకతలింగం చేశాం ఇసుక చేత. మీరు వచ్చి ఉండొచ్చు, కొంతమంది చూసి ఉండొచ్చు. అది 19.6 అడుగుల ఎత్తు కలిగినటువంటి సైకతేశ్వరుడు. అందరికీ అభిషేకం అవకాశం ఇచ్చాం. అంతకుముందు పత్రలింగం చేశాం పత్రాల చేత. ఈ సంవత్సరం రుద్రాక్షల చేత లింగం చేయబోతున్నాం. 1 కోటి రుద్రాక్షల చేత యావత్ భారతదేశంలోనే మొట్టమొదటి రుద్రాక్షలింగాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. 1,08,00,000 రుద్రాక్షలు అందులో వాడడం జరుగుతుంది. ఇప్పటికే ఆశ్రమానికి వచ్చి ఉన్నాయి, స్టోర్లో ఉన్నాయి. కోటి రుద్రాక్షలు వచ్చేసాయి. అత్యద్భుతమైనటువంటి ప్రతి ఒక్కరు రుద్రాక్ష అన్న, ఇంతకుముందే చెప్పాను నేను, నమశివాయ అన్న, శివుడు అన్న, బిల్వదలం అన్న, తర్వాత భస్మం అన్న, రుద్రాక్ష అన్న, ఈ 5 ఈశ్వరుని యొక్క పంచప్రాణములు. ఇవి 5 ఈశ్వరత్వమే. ఇవి ఎక్కడుంటే అక్కడ ఈశ్వరుడు ఉన్నట్టే లెక్క. అటువంటి రుద్రాక్ష చేత 1 కోటి రుద్రాక్షల చేత ఈశ్వర నిర్మాణం జరగబోతూ ఉంది ఇక్కడ. తప్పకుండా మీరందరూ శివరాత్రి నాడు తప్పకుండా విచ్చేసి ఆ మహా ఈశ్వర లింగానికి, రుద్రాక్షేశ్వర లింగానికి అభిషేకం చేసుకొని తరించవలసిందిగా ఆశీస్సులు అందజేస్తూ, ఇక దేవాలయం అత్యద్భుతమైనటువంటి దేవాలయం, సిమెంట్ లేకుండా స్టీలు లేకుండా నిర్మితమవుతున్నటువంటి మహామేరు నిర్మాణం. ఇప్పటికే 8 సంవత్సరాల కాలం పట్టింది బేస్ మట్టం పూర్తి చేయడానికి. 8 లక్షల టన్నుల రాళ్లను వాడి ఇక్కడ నిర్మాణం జరిగింది. ఇంకొక 8 సంవత్సరాల కాలం పట్టబోతుంది. ఈ దేవాలయం మన భారతీయ వారసత్వ సంపదనంతా కూడా కాపాడేటువంటి అతి గొప్పనైనటువంటి దేవాలయం ఈ మహాదేవాలయం. అందులో మీరందరూ భాగస్వాములు కావాల్సిందిగా తప్పకుండా ఇటు విద్యాపీఠం మీరు వెళ్ళేటప్పుడు అక్కడ మా వాళ్ళు ఉంటారు, కౌంటర్లో మీ వాట్సాప్ నంబర్లు ఇవ్వండి, అందరి గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ జరిగే అన్ని కార్యక్రమాలు మీకు ప్రతినిత్యము వస్తూనే ఉంటాయి. మీరు ఈ ప్రాంతానికి ఎప్పుడు వచ్చినా ఇక్కడ మీ వీలు చూసుకొని తప్పకుండా వచ్చి సేవలో పాల్గొనవలసిందిగా ఆశీస్సులను అందజేస్తూ, అదేవిధంగా మనమందరం దేవాలయంలో భాగస్వామ్యం పొందాలి. ఎట్లా పొందుదాం? డబ్బులు కట్టా కాదండి, ఇక్కడ పంచాక్షరి జపం చేసి ఒక్క 5 నిమిషాలు నమఃశివాయ జపం చేసి మనమందరం దేవాలయంలో భాగస్వామ్యం పొందుదాం. ఇక్కడ దేవాలయ నిర్మాణం కోసం సహస్రకోటి పంచాక్షర జప యజ్ఞాన్ని విద్యాపీఠం ఏర్పాటు చేసింది. 1000 కోట్ల పంచాక్షర జపం జరుగుతూ ఉంది. అందులో ఈ కార్యక్రమ నిర్వహణ అంతర్గతంగా ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళమందరం 5 నిమిషాల పర్యంతం 5 అత్యద్భుతమైనటువంటి సంగీత రాగాలలో పంచాక్షర జపం చేసి దేవాలయ నిర్మాణ భాగస్వామ్యం పొంది స్వామివారికి హారతి చేసి నైవేద్యం సమర్పణ చేసి తరిద్దాం. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ నమః శివాయ ఓం నమః శివాయ. చేతులెత్తాలి గట్టిగా. నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ ఓం నమః శివాయ.
చేతులు ఎంత పైకి ఎత్తితే అంత పైకి ఎత్తాలి అందరూ. నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ ఓం నమః శివాయ.
ఓం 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 నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ ఓం నమః శివాయ.
ఓం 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 నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ హర నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ.
నమః శివాయ శశిధర నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ.
సరి సరి సా గా సరి సరి మా మ ప మ ప ద సా ద ప మ రి సా. సరి సరి సా గా సరి సరి మ ప మ ప ద సా ద ప మ రి సా. నమ శివాయ శివ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ నమ శివాయ శంకర నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. సా స సా సా గ రి స స ద ప గ రి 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 గ ప గ మ రి రి సా. నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ శంకర నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ శివ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. ఓం నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
స స స స రి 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 మరి స స స ని ని స రి స రి ని రి స స స.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ శివ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ.
నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ.
శివ శివ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
శివాయ ఓం నమ శివాయ.
శివ భవ శివ భవ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
శివాయ ఓం నమ శివాయ.
శివ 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 ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
శివాయ ఓం నమ శివాయ.
శివాయ నమో. శివాయ నమో శివాయ నమో శివాయ నమో శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ నమో.
నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, శివాయ నమో. శివాయ నమో, భవాయ నమో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.